ఏమండోయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని నేను కోరుకుంటున్నాను. మీలో నేను ఉండాలని కూడా అంతకన్నా ఎక్కువ దేవుని ప్రార్థిస్తున్నాను. వింటే మహాభారతం వినాలి, తింటే cabbage pappu తినాలన్నది నా రూల్స్ అండి. ఎందుకని ఈ అమ్మాయి ఇలా చెప్తుంది అనుకుంటున్నారా? గురుకుల పాఠశాలలో మాత్రం cabbage కందిపప్పు ఈ విధంగా తయారు చేసి పెట్టేవాళ్ళండి. చాలా చాలా ఏడ్చేదాన్ని, రోజు cabbage కందిపప్పు అని నీళ్ళ మజ్జిగ పోసేవాళ్ళు. ఇలా అయితే ఇప్పట్లో అయితే గుడ్లు చికెన్లు అన్నీ పెట్టేస్తున్నారు. ఇప్పుడు చదువుకుంటే బాగుండు అనిపిస్తున్నది. అయిపోయిన చదువు మళ్ళీ ఏం చదువుతాను చెప్పండి. cabbage కావాల్సిన cabbage కందిపప్పు కావాల్సిందైతే టూ ఫిఫ్టీ గ్రామ్స్ cabbage తీసుకున్నానండి. ఇలా సన్నగా తరిగి పెట్టేసుకున్నాను. కావాల్సినవన్నీ ఈ విధంగా కట్ చేసి నేను ఈ విధంగా అయితే పెట్టేసుకున్నాను. మీరు చూస్తూనే ఉండండి చివరి వరకు స్కిప్ చేయకుండా. కందిపప్పు, cabbage, పచ్చిమిర్చి, టమాటో కూడా తీసుకున్నాను. ఒకటి చిన్న ఉల్లిపాయ ముక్క తీసుకున్నా, పచ్చి జీలకర్ర కూడా వేసాను టేస్టీ కోసం. కొంచెమే నేను చిల్లీ పౌడర్ వేసుకున్నాను కావలసినంత. చింతపండు కూడా వేసాను పులుపు కోసము, కొంచెం నోటికి రుచిగా కూడా ఉంటుంది. ముందే చిటపట చినుకులు పడుతున్నాయి, భారీ వర్షాలు ఉన్నాయి కదా, చాలా రోజులు హెల్త్ కూడా బాగాలేకుండా అండి. మూడు విజిల్లు వచ్చే వరకు అయితే నేను ఇలా బాయిల్ చేసి చూడండి ఎంత బాగా ఉమ్మగిల్లిపోయిందో. మూడే మూడు విజిల్ పెట్టుకున్నానండి. మీకు కావాల్సి అనుకుంటే నాలుగైనా ఐదైనా పెట్టేసుకోవచ్చు, నాకైతే మూడే పెట్టేసుకున్నాను. ఇలా అయితే పప్పు గుత్తితో మెత్తగా కొంచెం కచ్చపిచ్చ రుబ్బేసాను. కావాల్సినంత సాల్ట్ అయితే వేయాలండి, నోటికి రుచిగా ఉంటుంది. ఎన్ని వేసినా కూడా సాల్ట్ అయితే అన్నేసి చూడు నన్నేసి చూడు అంటదండి సాల్ట్ అనేది. కడాయి అయితే వెలిగించుకొని పోపు దినుసులు వేసేసాను కావాల్సినన్ని. ఎండుమిర్చి కూడా కొంచెం ఎక్కువనే వేసుకున్నాను. ఎండుమిర్చి ఉండడం మూలంగా కూడా పప్పులో నాని చాలా రుచిగా ఉంటుంది. వెల్లుల్లి రెబ్బలు కూడా మంచి కచ్చపిచ్చ దంచేసేసుకున్నా, కావాల్సినంత కరివేపాకు వేసుకున్నా, కొంచెం పసుపు వేసుకున్నా, ఇంగుమ కూడా వేసేసుకున్నాను. మూడు విజిల్లో ఉడకపెట్టిన cabbage కందిపప్పు అయితే ఒక కడాయిలో పోపులో వేసేసానండి. కడాయిలో ఫుల్ అయిపోయింది కదా, అసలు ఎంత కలర్ఫుల్గా ఉంది, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నాకు చాలా ఇష్టం అండి. ఇగో మీకోసం నేను వైట్ ప్లేట్ అయితే కొనుక్కొచ్చి కొంచెం అన్నం కప్పు అన్నం పెట్టేసి cabbage pappu అయితే ఎప్పుడెప్పుడు వేసుకొని తినాలా అని అనిపిస్తుందండి. వీడియో కోసమే కాదు, ఎప్పుడెప్పుడు మీకు చూపించి తినాలన్నదే నా రూల్స్ అండి. ఇలా అయితే చూడండి కాలుతూ ఉంది. నాకైతే ఇలా చిన్నగా కలుపుతూ ఉన్నాను, గబగబా అయితే కలపడానికి రాదు. మా ఇంట్లో వాళ్ళు అందరు చిన్నప్పుడు తిడుతూనే ఉంటారు, ఏంటి ఇంత చిన్నగా తింటావు, పప్పు అయితే చాలా ఎక్కువ వేసుకొని తింటా, కూరలు అయితే కొంచెమే వేసుకొని తింటా. నాకు పప్పు cabbage అంటే చాలా ఇష్టము. మా గురుకుల పాఠశాల అయితే చిన్నప్పుడు ఫస్ట్ క్లాస్ నుండి టెన్త్ క్లాస్ వరకు సచ్చి ఊరుకునేదాన్నండి. చాలా చాలా ఏడ్చేదాన్ని, అమ్మ cabbage పప్ప అనేసి నీళ్ళు నీళ్ళు ఇలా బాయిల్ చేసి వేసేవాళ్ళు. అదే స్టైల్లో నేను మాత్రం చేసి మీకు చూపిస్తున్నాను. కొత్త వీడియోతో మీ ముందుంటా. Bye bye.